Hi friends, welcome to Udayagiri J R YouTube channel. ఇప్పుడు మీరు పాల సేమియా తయారీ చూడబోతున్నారు. చూడండి, పాల సేమియా తయారీ ఎలా తయారు చేస్తామో. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాచి, కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు తీసుకోవాలి. ఇది తీసుకోవాలా. పాల సేమియాలో కడాయి తీసుకొని ఘీ, ఇది కడాయిలో నెయ్యి వేసుకోవాలి. ఒక యాభై గ్రాముల నెయ్యి గ్రాముల నెయ్యిలో సిమ్లో పెట్టుకొని బాగా వేగినాక జీడిపప్పు వేసుకోవాలి. బాదం, జీడిపప్పు కొంచెం ఎర్రగా కాల్చిన తర్వాత ఆ తర్వాత కొబ్బరి వేసుకోవాలి. కొంచెం ఎర్రగా తర్వాత ఆ తర్వాత కొబ్బరి వేసేయాలి. ఎర్రగా కాల్చిన తర్వాత కొబ్బరి కూడా ఫ్లేమ్లో పెట్టి బాగా ఎర్రగా అయ్యేటట్టు చూసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. బాగా ఎర్రగా కాలిన తర్వాత చూడండి, ప్లేట్లో తీసుకుని నెయ్యి అయితే గుమగుమ వాసన వస్తుంది. సిమ్లో అయితే నూనె ఇంకా వేడి అవుతూనే ఉంది. ప్లేట్లో పక్కన తీసుకున్నాము జీడిపప్పు అవి మొత్తం ఫ్లేమ్లో కాలుతుంది నెయ్యి. ఇంకా సేమియా అయితే వేసుకోవాలి కడాయిలో. కొంచెం బాగా మంచిగా కాల్చుకోవాలి. ఎర్రగా అయ్యేటట్టు కాల్చుకోవాలి. ఇలా సేమియాలు మొత్తం ఎర్రగా కాల్చిన తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి, ఎర్రగా కాలాల. ఇలా మొత్తము ఎర్రగా కాల్చుకున్న తర్వాత ఫ్రెండ్స్ చూడండి, సిమ్లో పెట్టి కాల్చుకోవాలా. మొత్తం చూడండి, ఎర్రగా కాల్చుకున్న తర్వాత ఒక డబ్రా పెట్టుకోవాలి. ఫ్రై చేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇప్పుడు మనము ఇలాచి నెయ్యి వేసుకోవాలి. ఇది ఇలాచి చూడండి, ఇలాచీలు వేసుకున్న తర్వాత నెయ్యి నెయ్యి వేసుకోవాలి. ఇంకా నెయ్యి వేసుకో నెయ్యి కాలుతా ఉంది.
ఫ్లేమ్లో బాగా కాల్చుకోను. కేజీ సేమియాకి ఐదు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. చూడండి, ఐదు గ్లాసులు వాటర్ కేజీ సేమియాకి. ఒకటి, రెండు. పల్సగా కావాలంటే ఆరు గ్లాసులు అవుతాయి, లేదు కొంచెం గట్టిగా ఉండాలంటే ఐదు గ్లాసులు పోసుకోవాలి సేమియాలో. చూస్తా, నూనెలో నీళ్ళు ఐదు గ్లాసులు వేసుకుని నెయ్యిలో నీళ్ళు బాగా కాల్చాలి, బాగా మరగాల. చూడండి, అది మరుగుతూ ఉంటుంది. నీళ్లు బాగా మరిగినాక మరిగినాక చూడండి ఫ్రెండ్స్, చూడండి బాగా ఇలా మరగాల నీళ్లు. ఆ తర్వాత సేమియా వేసుకోవాలి. చూడండి, సేమియా వేసుకోవాలి. చూడండి, సేమియా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఉన్న సేమియా మొత్తము ఇట్లా నీళ్ళలో వేసేయాలి. చూడండి, ఎర్రగా కాలిన సేమియాలు, ఎర్రగా కాలిన సేమియాలు నీళ్ళలో వేసినాము. చూడండి, చూడండి ఈ కేజీ సేమియాల ప్యాకెట్ మొత్తము ఇట్లా నీళ్ళలో వేసి బాగా మరగనివ్వాలి. చూడండి, మరుగుతూ ఉంది, మరగనివ్వండి. బెల్లం కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, టేస్టీగా ఉంటుందని. పావు కేజీ బ బెల్లం కూడా ఇట్లా పగలగొట్టుకుని పెట్టుకోవాలి. చక్కెర చూడండి, ఇప్పుడు దాని మీద మనము చక్కెర వేసుకోవాలి. చూసారా, ఇట్లా మెత్తగా సేమియాలు అయిన తర్వాత కేజీ సేమియాకి కేజీ చక్కెర అవుతుంది కలుపుకోవడానికి. బెల్లం వేసుకున్న వేసుకోవాలా. బెల్లం వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ బాగా కాల్చిన ఈ జీడిపప్పు, బాదము, కొబ్బరి దీంట్లో కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కలపాల ఇది మొత్తము. చూడండి, ఇది బాగా కలుపుకోవాలా. హాఫ్ లీటర్ పాలు కూడా వేసుకోవాలి దీంట్లో. లాస్ట్లో అయినా హాఫ్ లీటర్ పాలు మరిగించి వేసుకోవచ్చు. బాగా వేడి చేసుకునే పాలు వేసుకోవచ్చు. చూడండి, ఇది ఆల్మోస్ట్ సేమియా రెడీ అయిపోయింది. హాఫ్ లీటర్ పాలు అంటే ఇప్పుడు తినం కాబట్టి కొంచెం సేపు తింటాం కాబట్టి హాఫ్ లీటర్ పాలు తెచ్చుకొని బాగా కాల్చిన తర్వాత పాలు దాంట్లో కలుపుకోవాలా, లేకుంటే సపరేట్గా కలుపుకొని చేసుకోవచ్చు. చూడండి, బాగా గుమగుమగా రెడీ అయిపోతున్నాయి పాలు సేమియాలు.